ఇప్పుడు ప్రభాస్ గారు పెద్ద హిట్ కొట్టేశారు ఇప్పుడు మళ్ళీ మీ మీద ఇంకా ప్రెషర్ బాధ్యత బాగా పెరిగిపోయింది ఏంటంటే నెక్స్ట్ వచ్చే సినిమా మీదేనా ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు జామ్ జంగ్ అయిపోతున్నారు జామ్ జంక్షన్ మీరు అంటే నెక్స్ట్ ప్రెస్ మీట్ కి వస్తారా బిజీ అయిపోతారా అని తెలుసుకోవడానికి క్వశ్చన్ అడుగుతున్నాం అన్నమాట నెక్స్ట్ ప్రెస్ మీట్ ఈ జామ్ జంక్షన్ నెక్స్ట్ ప్రెస్ మీట్ కి వస్తారా లేదో ఈ షూటింగ్ గురించి అడుగు లేదు లేదండి అంటే నేను ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి షూట్ ఉంది షూట్కి వెళ్తున్నాము నాకు ప్రెజర్ అనే ఫీల్ అయితే ఫస్ట్ అసలు ఈ ఫంక్షన్కి రాను లో దుప్పటికప్పుడు పడుకుని ఉంటాను బట్ ఐఎమ్ వెరీ హ్యాపీ ఎందుకంటే ఆయన అంత పెద్ద హిట్ ఇవ్వడం అనేది నిజంగా ఇండస్ట్రీ అంతటికి ఒక్కసారి అంటే ఒక స్తబ్దతగా ఉన్న థియేటర్లు మూసేస్తున్నారు ఈ మధ్య అలాంటివి చాలా విన్నాం ఒక్కసారి థియేటర్లు అన్నిటికీ కళ్ళొచ్చి ఇళ్లలోంచి అందరూ జనం అందరు వెళ్ళి అంత కలెక్ట్ చేయడం నిజంగా అది అద్భుతం అలాంటి అద్భుతాలు ఆయన ఎన్నో చేయాలని ఆ అద్భుతంలో మా అద్భుతం కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సినిమా కోసం గారు మీ అందరు ఆశీస్సులు ఉంటే మీ పక్కన ఉన్న పెద్ద ఉంటే ఎందుకంటే మేము అట్లా చిన్న చిన్న వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నామో అట్లా మూర్తి గారు కూడా కొంచెం మంచి మంచి కొత్తగా వచ్చే జర్నలిస్ట్లు అందరిని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను నేను అదే అందుకనే మీరు మన రాజేష్ని పక్కన పెట్టుకుంటారు మీరు కూడా ఎంకరేజ్ చేయండి గురుజీ తమన్ గారు ఇందాక గేమ్ గేమ్ చేంజర్ గురించి అప్డేట్ ఇచ్చారు అందుకే ఎలా వస్తుంది మీ ఇద్దరు మీ ఇద్దరు కాంబినేషన్ ఉన్నప్పుడు ఇంకా ఆ సినిమా గురించి ఏదో ఒకటి చెప్తే అంటే మాక ఇప్పుడు మీకు ఎలా ఇదో మేము స్ట్రెస్ చేసుకునే తిరుగుతున్నాం డ్రెస్ చేసుకుని తిరగట్లేదు మాకుండే ప్రాబ్లమ్స్ మాకున్నాయి పల్కీలో ఆయన హిట్ కొట్టిన తర్వాత మాకు బట్ మాకేంటంటే చాలా రోజుల తర్వాత ప్రభాస్ గారు ఒక కమర్షియల్ ఆల్బమ్తో వస్తున్నారు సో అది మాకు ఒక చిన్న బ్రీతింగ్ మంచి సాంగ్స్ డాన్స్ నంబర్స్ చేయడానికి మాకు మళ్ళీ ప్రభాస్ గారు ఇప్పుడు అలా చూడడం నాకు ఇంట్రెస్టింగ్ ఉంది సో విజ్ ఇస్ వెయిటింగ్ ఫర్ ఇట్లా ఉండొచ్చం నువ్వు అసలు ఆ సినిమా గురించి అడగ అంటే నువ్వంటే సినిమా కదా ఇక్కడ జామ్ జంక్షన్ అని ఇది ఒక కార్యక్రమం ఈ ప్రోగ్రామ్ గురించి మాట్లాడు హ్యాపీగా మీడియా మిత్రులందరినీ మళ్ళీ ఇలా కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎవరైనా ఉన్నారా చమన్ గారు మీరు చెప్పారు కదా గోంగూర అండ్ రబ్బర్ బ్యాండ్ ఆ బ్యాండ్స్ తో వచ్చామని చెప్పేసి వి నో యూ ఫ్రమ్ ద బాయ్స్ బ్యాండ్ ద బాయ్స్ సరిగా వే సో ఇప్పుడు ఆల్రెడీ ఆఫర్ కూడా ఇచ్చారు బ్యాండ్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక ఆపర్చునిటీ కూడా ఇవ్వబోతున్నాం అని చెప్పేసి సో అప్కమింగ్ మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ ఈ బ్యాండ్ నుంచి రాబోతున్నారు వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఆపర్చునిటీస్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి నో ఇట్స్ గుడ్ బికాస్ వాళ్ళు దే మోర్ ఫ్యూచరిస్టిక్గా ఉన్నారు దట్స్ వాట్ నేను చెప్తున్నాను కదా ఐఎమ్ లర్నింగ్ ఫ్రమ్ దెమ్ సో మచ్ ది వే దే ఆర్ కటింగ్ ద సాంగ్ ఎక్కడి నుంచి కొన్ని సాంగ్ చరణాల నుంచి స్టార్ట్ చేస్తారు they start from the middle of the charnam, they start the whole song so we are knowing the highs of it i think definitely the opportunity what uh, we live nara. i think they will live up to more expectations so we need new new things and mana composers ravalani i feel i feel from mana telugu and inka chala composers i feel i feel very proud about that Because uh, we are having so many composers coming from other states and doing i feel our composers also should కమ్ టుగెదర్ వాళ్ళ చేయాలని ఐ ఫీల్ సో ఇట్స్ గుడ్ కాంపిటీషన్ రీచ్ ఎంత హెల్దీగా ఉంటే అంత బాగుంటుంది శ్రీగారు హాయ్ హాయ్ సార్ హాయ్ శ్రీ గారు హలో అవును కటిన్ కి జూలై సిక్స్త్ కలిసాం కదా దాని తర్వాత కటిన్ రైజర్ చేశారు కదా ప్రోగ్రామ్ అవును ఇది కటిన్ రేజర్స్ అంత ముందు అది లాంచ్ లాంచ్ చేశారు తర్వాత అప్పటికి తర్వాత ఇప్పుడు బ్యాండ్స్ సిక్స్ బ్యాండ్స్ ఎలాగా సెలెక్ట్ చేశారు ప్రాసెస్ ఏంటి ఎన్ని బ్యాండ్స్ మీకు వచ్చాయి అంటే అట్లేం లేదు సార్ వి వాంటెడ్లీ మేమే వాళ్ళ దగ్గరికి వి రిక్వెస్టెడ్ దెమ్ టు పర్ఫార్మ్ అంటే నాట్ సమ్థింగ్ మీ మీద ఆడిషన్ పెట్టేసి వి నెవర్ క్రియేటెడ్ సచ్ కైండ్ ఆఫ్ ఆర్ అదే వి వాంటెడ్ దిస్ బ్యాండ్స్ అంటే మేము ఎప్పుడు మేము వాళ్ళు చూస్తూ ఉంటాము వీ ఆల్వేస్ సీ దెమ్ ప్లేయింగ్ విత్ అండ్ హార్ట్ సో వి వాంటెడ్ టు క్రియేట్ హ్యూజ్ ప్లాట్ఫామ్ సో వాళ్ళకంతా మంచి ఫాలోయింగ్ ఉంది దే ఆర్ వెరీ గుడ్ బ్యాండ్స్ సో వీ చూస్ దోస్ బ్యాండ్స్ ఆడి ఓ మంచి బ్యాండ్ టీమ్ సెటప్ చేసుకొని దేర్ మూవింగ్ ఫార్వర్డ్ సో యూ వాంటెడ్ టు గివ్ లిటిల్ మోర్ పుష్ క్రియేటింగ్ ఏ బిగ్గర్ ప్లాట్ఫామ్ సో అంతే అండి మారుతి గారు సార్ ఇది జాంబాగ్ అంటే హైదరాబాద్లో స్టార్ట్ చేశారు తర్వాత వైజాగ్ విజయవాడ అటు వెళ్తున్నారు అక్కడ లోకల్ బ్యాండ్ నే సెలెక్ట్ చేస్తారా లేదంటే ఆల్ ఓవర్ ద స్టేట్ లో అక్కడ లోకల్ బ్యాండ్స్ అండి ఎక్కడికి లోకల్ బ్యాండ్స్ ని చేయాలనేది ఇది అది నెక్స్ట్ లెవెల్ ఏంటనే చూడాలి ఫస్ట్ అసలు మనకి అక్కడ ఏంటంటే మనకు ఆర్కెస్ట్రాలు మ్యూజికల్ నైట్లు అవి ఉంటాయి కదా వాళ్ళే బ్యాండ్స్ రియల్ బ్యాండ్స్ అవి తమన్ గారు పార్టీ గారు తమన్ గారు సార్ తమన్ గారు ఇట్టి సార్ సార్ మీరు బాలసుబణ్యం గారి తర్వాత మీకే అదృష్టం దక్కింది ఎంతోమంది కొత్త సింగర్స్ని కరమింగ్ తీసుకొస్తున్నారు అందులో లేటెస్ట్ ఇండియన్ ఐడల్ చూస్తున్నాము చాలా మంచి మంచి సింగర్స్ని మీరు వెతికి బయటికి తీసుకొస్తున్నారు దానికి కంగ్రాట్స్ చెప్పాలి మీకు సార్ వాళ్ళు చాలా బాగా పాడుతున్నారు లేదు మాకు లాస్ట్ ఒక అరేంజ్ చేశారు కదా అంటే అది నేను కాదు సార్ ట్రికమ్ గారు అండ్ అరవింద్ గారు నన్ను తీసుకెళ్ళి అక్కడ పెట్టారు అది బికాస్ నేను మోస్ట్ షైయెస్ట్ పర్సన్ నాకు జడ్జింగ్ ఇవన్నీ పెద్ద చావట చావంటలు మ్యాటర్ నాకు సో నేను బట్ నాకు ఇండియన్ ఐడల్ వెళ్ళడంలో ఐ ఫీల్ వెరీ హ్యాపీ సార్ అక్కడ కొత్త కొత్త సింగర్స్ని కలిసి వాళ్ళతో ఏదో ఒక కొత్త ఫీలింగ్ వస్తుంది సార్ ఇట్ లబ్లీ ఫీలింగ్ అండ్ ఈసారి మాత్రం ఈ సీజన్ లో వీ హ్యాఫ్ ది బెస్ట్ సింగర్స్ కమింగ్ అవుట్ సార్ సో ఆల్ సో అక్కడ అలా ఎంకరేజ్ చేసినట్టు ఇక్కడ ఇప్పుడు ఈ బ్యాండ్స్ లోంచి ఇందులో ఉన్న టెక్నీషియన్స్ కానీ సింగర్స్ కానీ సింగర్స్ ని ఎలాగా తీసుకుంటారు టెక్నీషియన్స్ కూడా మీ బ్యాండ్స్ లో తీసుకుంటాం సార్ ఆల్రెడీ చాలా మంది టెక్నీషియన్స్ దే వర్కింగ్ మంది వర్క్ చేస్తున్నారు నాతో అండ్ ఈ బ్యాండ్స్ తర్వాత కూడా అంటే ఇది ఫస్ట్ సిక్స్ ఇంకా చాలా మంది బ్యాండ్స్ ఉన్నారు సార్ హైదరాబాద్ లో ఐ థింక్ వన్ బై వన్ వీ హావ్ టు టేక్ దిస్ అప్ ఇట్ వెరీ బిగ్ సర్ హలో తమన్ గారు హాయ్ అండి ఐ యామ్ బబిత సార్ ఇంతకుముందు మీరు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వీళ్ళ దగ్గర నుంచి నేను చాలా చూస్తుంటాను అప్డేట్ అవుతూ ఉంటాను వీళ్ళ వీళ్ళని చూసి అన్నారు రీసెంట్ టైమ్స్లో ఏదైనా బ్యాండ్ నుంచి ఒక మంచి మ్యూజిక్ మీరు విన్నది మీరు ఇన్స్పైర్ అండ్ ఇన్స్పైర్ కాకపోయినా మీకు బాగా నచ్చింది ఏదైనా ఉందా ఈ బ్యాండ్స్ మధ్యలో నుంచి నో వే వే దే టేక్ అవర్ సాంగ్స్ అండ్ డూ ఇట్ ఇన్ డిఫరెంట్ వే అండి సో ఆల్ ద బ్యాండ్స్ ఆర్ వెరీ హెల్దీ అండి లేకపోతే ఇంత వైబ్ రాదు సో ఇవి ఇప్పుడు వీకెండ్స్ వెడ్నెస్డే నుంచి సాటర్డే దాకా ఆల్మోస్ట్ ఆల్ ది మ్యూజికల్ బ్యాండ్స్ ఆర్ దే ఆర్ బిజీ అండ్ దే ఆర్ వెరీ హ్యాపీ సో దట్స్ అ వెరీ గుడ్ సైన్ సో దే ఆర్ ఆల్ పర్ఫార్మింగ్ రియలీ వెల్ అండ్ ఇక్కడ పర్టికులర్గా ఒక బ్యాండ్ అని చెప్పలేను సో ఐ ఐ లైక్ టు గో టు ఆల్ ది బ్యాండ్స్ సో ఆల్ దే ఆర్ ఆల్ మై మ్యూజిషియన్స్ ఓన్లీ మై బ్రదర్స్ అండ్ దే ఆల్ డూయింగ్ వెరీ గుడ్ గారు మారుతి గారు ఏ కుమార్ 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 అయిపోయింది మాట్లాడు కుమార్ మాట గారు అంటే ని ప్రమోట్ చేస్తున్నారు అంటే మీరు ఇండస్ట్రీలోకి వచ్చేటప్పుడు కూడా కొత్త వాళ్ళతో ఎక్కువగా పనిచేసి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి సక్సెస్ అందించడం అనేది ఒక స్టార్ట్ అయింది మీ జర్నీలో ఇప్పుడు మ్యూజిక్ బ్యాంక్స్ లోకి ఎంటర్ అయ్యారు మ్యూజిక్ బ్యాంక్స్ ని మీరు ఎలా ఎంజాయ్ చేస్తారంటే మీరు వీకెండ్స్ వెళ్తుంటారా ఎలా వీళ్ళకి మీకు కనెక్షన్ ఎలా ఎస్టాబ్లిష్ మిడ్ నైట్స్ ఎంజాయ్ చేస్తారు అంటే యాక్చువల్గా మ్యూజిక్ ఎంజాయ్ చేయని మనిషి ఉండడు బేసికల్లీ రీసెంట్గా ఎక్కడికైనా వెళ్తున్నా చూస్తుంటే నిజంగా చాలా టాలెంటెడ్ అనిపిస్తుంది ఎందుకంటే ఒక్కొక్క సాంగ్ ఆ సిచ్యువేషన్ తగ్గట్టు కంపోజ్ చేస్తూ కొత్తగా క్రియేట్ చేస్తున్నారు అంటే మనం విన్న సౌండింగ్ విన్న సాంగే ఇక్కడ మళ్ళీ వాళ్ళు పాడేటప్పుడు చాలా కొత్తగా అనిపిస్తుంది దీ ఇది ఇది ఒక రకమైన క్రియేటివిటీ అంత ఈజీ కాదు అంటే అది ఫ్యూజన్ స్టైల్ అవ్వచ్చు ఇంకోటి అవ్వచ్చు వాళ్ళకున్న ఇన్స్ట్రుమెంట్స్ వాళ్ళకున్న లిమిట్లోనే ఇంత బాగా పెర్ఫామ్ చేస్తూ ఒక ఎనర్జీ తీసుకొస్తున్నారు అంటే మనకి ఎక్కడో పాత పాటో లేకపోతే వేద జనరల్గా వింటూ ఉంటాం కొన్ని పాటలు మనం వినం అలాంటి పాట కూడా వినేలాగా చేస్తున్నారు ఈ పబ్స్లో కానీ వీటిల్లో అందుకని చాలామంది ఏంటంటే కొంతమంది ఈ పబ్బులకి వాటికి పలానా బ్యాండ్ ఉందంటే వాళ్ళు వెళ్ళి అది ఎంజాయ్ చేయడం కోసం అనమాట అందుకని నిజంగా ఇంత మ్యూజిక్లో ఎంత గొప్పతనం ఉంది ఈ అది ఓన్లీ పబ్స్ వరకు ఇక్కడకో ఇక్కడితో ఆగిపోకూడదు జనరల్ పబ్లిక్ కూడా రావాలి జనరల్ పబ్లిక్ కూడా ఎంజాయ్ చేయాలనే దీంట్లో యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ పెట్టామన్నమాట దాని గురించి మీ రవి వర్మ సబ్స్క్రైబ్ తెలుగు హాయ్ దిస్ ఇస్ ఆది సాయి కుమార్ సబ్ైబ్ తెలుగు హాయ్ దిస్ ఈజ్ శ్రీనివాస్ వడ్లమాని తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గ్లెట్స్ తెలుగు